Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు కావ్య, date of birth 2000, first match, Kapu caste, AP state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు పావని, date of birth 1998, first match, Koppula Velama caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీబీఏ కంప్లీట్ అయింది. ప్రైవేట్ జాబ్ చేస్తుంది. 5 lakhs per annum. ఈ అమ్మాయి పేరు దివ్యజ్యోతి, date of birth 1996, first match, Padmashali caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. మేకప్ ఆర్టిస్ట్గా జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు రమ, date of birth 1993, first match, Gouds caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ IT రిక్రూటర్గా జాబ్ చేస్తుంది. 5 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సంధ్య, date of birth 1994, first match, caste SC Mala, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ జనరల్ నర్సింగ్గా చేసింది. స్టాఫ్ నర్స్గా జాబ్ చేస్తుంది. 4 lakhs per annum. ఈ అబ్బాయి పేరు గోపీకృష్ణ, date of birth 1992, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ ప్రొడక్ట్ స్పెషలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 11 lakhs per annum. ఈ అబ్బాయి పేరు శ్రీమోహన్, date of birth 1996, first match, Padmashali caste, AP state, రాజమండ్రిలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 10 lakhs per annum. ఈ అబ్బాయి పేరు దిలీప్ కుమార్, date of birth 1995, first match, Balija caste, AP state, తిరుపతిలో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడు. 120K per annum. ఈ అబ్బాయి పేరు వెంకటేష్, date of birth 95, first match, Aryavysya caste, AP state, గుంటూరులో ఉంటారు. సిఏ, సిఎంఏ, బీకామ్ కంప్లీట్ అయింది. మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 16 lakhs per annum. ఈ అబ్బాయి పేరు దిలీప్ కుమార్, date of birth 93, first match, SC Mala caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా IT సొల్యూషన్లో జాబ్ చేస్తున్నాడు. 18 lakhs per annum.